హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శ్రీరాముని యొక్క దీవెనలు అందరికీ కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే మేము నర్వ గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరంకి వెళ్ళాం. అక్కడ కన్నుల పండుగగా జరిగినది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, చూడండి కంప్లీట్గా. అలాగే ఈవినింగ్ ఈ సోడా అయితే తాగాము, full enjoy.
Hi, good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య ఆంధ్ర. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. బుజ్జిగడైతే ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా దేవుడి పని అవ్వలేదు నాకు. కొంచెం బయట మొత్తం కడిగేసాము, ముగ్గులు కూడా పెట్టేసాము. నేను నీళ్ళు కడిగాను. ఇవాళైతే వాకలు కడిగారు మా ఇంటి వంట గారు. నాకు రాదు కాబట్టి నేను నిన్న కడుగుదాం అనుకున్నాను కానీ కడగలేదు. ఎందుకంటే నాకు ఇలా పెద్ద పెద్ద ముగ్గులు రావు, ఏదో పద్మ ముగ్గు చిన్నది వేయగలను అంతేకాని అంత డిఫరెంట్గా అయితే నాకు రావని నేను వేయలేదు. అయితే ఉంది కదా, ఆల్రెడీ అమ్మ ఇచ్చింది కదా. ఇది ఇడ్లీ ముద్ద అట్టేసుకుందామని బుజ్జిగడికి పెట్టాను, పెనం పెట్టాను, హీట్ ఎక్కించాను. తొందరగా హీట్ ఎక్కితే తొందరగా అట్టు ఎక్కుతుంది కదా అనేసి. చూడండి చందమామలాగా ఎంత తెల్లగా మల్లెపూలాగా అందంగా వచ్చింది. మెయిన్ చెప్పాలంటే ఇప్పుడు చిన్న చిన్న వంకలకు వస్తుంది. ఇవి లేటో మరి నవమి శుభాకాంక్షలు బట్టేటో తెలియదు కానీ చక్కగా అయిపోవచ్చు, నిండుగా వచ్చింది చందమామలాగా. ఇక్కడికైతే టిఫిన్ అయితే తినిపించాను, గబగబా దీపం మీద పెట్టేశాను. గొంది మొత్తం నిన్న పువ్వులు దాచుకున్నాను అని చెప్పాను కదా, నీట్గా పువ్వులు దాన్ని గుప్పేసుకొని ఈవేళ దొరికిన పువ్వులు అయితే నీట్గా పేర్చుకొని మొత్తం అవి ఇవి కలిపేసి నిండుగా సర్దేశాను. ఇంకొంచెం ఉన్నాయి, రేపు దాంట్లో గుప్పేసి మళ్ళీ పెడదామని ఉద్దేశం కొంచెం ఉంచుకున్నాను. నేనైతే ఒకటి పానకం కూడా చేశాను, బెల్లము మిరియాలు నీళ్ళు కలిపేసి. మీ ఇంటి దగ్గర మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నీట్గా అలంకరించుకున్నాను. ఎలాగొంది నవ్య బాగా చేసిందో లేదని కామెంట్ చేయండి, ఓకేనా? స్కూల్ లేదు కదా, హ్యాపీగా ఉన్నాడు బుజ్జిగాడు, ఆడుతూ తుల్లుతూ ఉన్నాడు. ఇంకా ఇదిగోండి, ఇంకో నా గురించి టిఫిన్ వేసుకుంటున్నట్లు టమాటా పచ్చడి ఉంది, దాంతో తినేస్తాను. ఇప్పుడు అట్లు వేసేసుకున్నాను, దలసరికి 2 అట్లు సరిపోతుంది. ఇంకేం చేయాలంటే వంట ఒకటే చేయాలి, భోజనాలు ఉన్నాయి నవమివి, కానీ మరి వెళ్ళడం అవ్వదు కదా, ఆయనకి సెలవు లేదు, డ్యూటీకి వెళ్ళిపోయారు పాపం అతను. ముగ్గురు వెళ్దాం అనుకున్నా, ఇప్పుడు ఏంటంటే ఇద్దరు వెళ్ళినా కాయడం కష్టం అక్కడ, అందుగురించి నేను వెళ్ళట్లేదు. ఇంట్లోనే పప్పు కొద్దిగా అన్నం చారు చేసేసి కూర వండేసి తినడమే బుజ్జిగడు. నేనైతే బోర్ కొట్టకంట చక్కగా తెచ్చిన బుక్స్తో చక్కగా రాసుకుంటున్నాడు. నాకైతే చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. ఆడికి సెలవు కాదు కానీ నేను పెండింగ్ వర్క్స్ అని ఫినిషింగ్ చేస్తున్నాను. మీకు ఈ చీర సంగతి తెలిసిందే కదా, వేయలేదు. అటు స్కూల్ సెలవు వల్ల ఏంటంటే వాడు హ్యాపీగా బుక్స్ అండ్ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే బిజీ బిజీగా ఉండడం వల్ల నేను ఇక్కడ బిజీగా లేకుండా హ్యాపీగా కుట్టుకుంటున్నాను. ఫాల్ అయితే నేను చక్కగా నేను కుడతాను అన్నాను కదా, అవ్వలేదండి, కుట్టడం అవ్వలేదు. అందుగురించి ఇవాళ కుట్టుకున్నాను, సగం అయింది. ఇదంతా వేసాను, నీట్గా కుట్టుకున్నాను. రౌండ్ బాగుంటుంది కదా, ఈ డిజైన్కి రౌండ్ బాగుంటుందని రౌండ్ వేసుకున్నాను. ఇలాగా టైం కూడా అయిపోయింది, 1:15 అయిపోయింది టైము. ఇదిగోండి మా ఇద్దరమే కదా కూర వండుతాం అనుకున్నాను, కానీ నిన్న బంగాళదుంప మొన్న బంగాళదుంప కదా, అమ్మ తెచ్చిన కర్రీ తిన్నాం కదా, ఇంకెందుకులే అనేసి కొద్దిగా ఉప్పు నీళ్ళు వేసుకొని రాత్రికి ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేద్దామని అప్పడాలు వేపేసాను. బుజ్జిగాడు నేను ఒకేసారి తినేస్తాం ఒకే దాంట్లో.
Dress అయితే అయిపోయింది, కుట్టాను. అందులో ఊరేగింపు కూడా వీడియో తీసాను. సౌండ్లు కదా వాయిస్ వినబడదు కదా అని తర్వాత వాయిస్ ఇద్దామని ఉద్దేశంకి. ఇగోండి ఇంకా కొంచెం ఖాళీగా ఉన్నాను కదా, శనగపప్పు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి రుబ్బుదామని బుజ్జిగడికి పెడదామని. రొటీన్గా ఎంత తింటాడు వాడు బిస్కెట్స్ అనేసి ఇది గారెలు, అదే శనగపప్పు నానబెట్టి గారెలా చేద్దామనేసి రెడీ అయిపోయింది. మా ఆయన కూడా వచ్చేసారు. ఏం చేస్తున్నానని సీక్రెట్గా నెమ్మదిగా వచ్చారు. గారెలు చేస్తున్నాను అనగానే గబగబా బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇలా రెడీ చేసి ఉంచినవి తింటూ ఉంటాను నేనైతే. ఇలా చేసినప్పటికల్లా చాయ్ కూడా చేసి అన్నారు. రెడీగా ఉంది ఆల్రెడీ. కొద్ది పాలు వేసి చాయ్ చేసేది. ఇంకా నూనె కూడా హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి నూనెలో బాగా ఇది అవుతుంది, వేగుతున్నాయి చక్కగా. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు మా ఆయన. గారెలు అయితే అలా చూస్తాను, మిటకరేసుకుని చూస్తున్నారు. టేస్ట్ ఎలా కొంచెం చెప్తే కొద్దిగా హ్యాపీనెస్.
బాగుంది, చాలా బాగున్నాయి.
Thank you. ఇంకా
చాలా రోజుల తర్వాత నేను చేయకుండా నువ్వు చేసి ఇచ్చావు, నాకు అది చాలు.
మొన్న చేయి కట్ అయిపోయిందని వివరంగా కూడా చెప్పాను.
నాకు ఇష్టమైన గారెలు
వాళ్ళు స్పెషల్, నవమి స్పెషల్ ఇవే నీకు.
సూపర్.
ఇంకా అంతకుమించి నాకు అలాగే ఉంటాయి కదా మినపగారెలు రావు, అందుగురించి ఇవే, అందుగురించి ఇవి చేశాను.
ఏదొస్తే చెయ్యి, తినడానికి నేను ఉన్నాను, పెట్టడానికి నువ్వు ఉన్నావు.
అంతే.
లేదు నువ్వు తిన్నాక నువ్వు వండి నేను వండి పెడతాను. అంతే.
టేస్ట్ ఎలాగని చెప్పాలి.
బాగున్నాయి.
ఇంకోండి
Hi friends, welcome back to me Dharma creations Dharma. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా నోహి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాడు. సో గాబర గాబరగా పారిపోయాడు. నోహి చెప్పమ్మా. నవ్య
అదే శ్రీరాముని శుభాకాంక్షలు
అంతేనా? అందరికీ కూడా శ్రీరాముని యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా నేను మన ఛానల్ తరపున అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు అందరూ కూడా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలి. అలాగే మా ఛానల్ని మరింతలా ఆదరించి ముందుకు తీసుకెళ్తారని మరీ మరొకరు కోరుకుంటున్నాం. అలాగే కొద్దిగా మా ఛానల్స్కి లైక్స్ తగ్గిపోతున్నాయి, కొంచెం లైక్స్ కొట్టేయండి. అలాగే కొంచెం షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, welcome back to me Dharma creations Dharma. Good evening అండి. ఇదిగోండి నేను ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా. వచ్చినంటే మా ఆవిడేమో వేడివేడిగా శనగగారెలు పెట్టింది. తర్వాత నీట్గా చూస్తే నీట్గా డ్రెస్ కుట్టుకుంది.
చూడండి చక్కగా నీట్గా తయారైపోయింది. చాలా రోజుల తర్వాత కొత్తగా డ్రెస్ కొంచెం గ్యాప్ ఇచ్చి తనంతలు తాను కుట్టుకుంది. ఎన్ని సంవత్సరాలు అయింది నవ్వి డ్రెస్ తీసి?
ఒక 3
3 years అయిందా? 3 కాదు కాదు, 1.5 year అనుకుంటా.
3 2 అవుతుంది.
2 years దగ్గర, 2 years దగ్గరలో అయిందండి ఈ డ్రెస్ తీసి.
ఇది కూడా తోటకోడలు తీసింది డ్రెస్.
ఎవరు ఎవరు పేరు?
ఓ చెల్లి, అదే షర్మిల dharani gudla channel.
ఇంకా dharani ఏమో తీసింది. యాక్చువల్గా అప్పటి నుంచి అలా తన మామూలు డ్రెస్ టాప్లు తీసింది, టాప్లు అయితే కంటిన్యూగా ఓడుకుంది. ఈ డ్రెస్ అలా ఉండిపోయింది. ఇన్ని రోజులకి డ్రెస్సుకి మోక్షం కలిగింది.
మోక్షం మోటార్ మార్చం అది.
దాంతోపాటు ఇంకొక 2 డ్రెస్సులు ఉన్నాయి. వాళ్ళ అన్నయ్య తీసింది ఒకటి, నేను తీసింది ఒకటి. వాటికి ఇంకెప్పుడు మోక్షం కలుగుతుంది అని చూస్తున్నాము.
ఇవాళ ఇప్పుడు వెళ్తాను లైనింగ్ కొనుక్కోవడానికి.
ఇప్పటికే dharani డ్రెస్కి మోక్షం కలిగింది. నెక్స్ట్ వాళ్ళ అన్నయ్య డ్రెస్కి మోక్షం ఎప్పుడు కలుగుతుందో, వాళ్ళ ఆయన డ్రెస్కి మోక్షం ఎప్పుడు కలుగుతుందో చూద్దాం. అందరం కూడా ఆశగా ఎదురు చూద్దాం.
మీరు మోక్షం అయిపోయింది, ఎందుకంటే ఫాలో వేస్తాను మీరు కొన్ని చీరకు కాబట్టి మోక్షం అయిపోయింది అక్కడికి.
అలాగే అయిపోయింది ఇప్పుడు, అది ఇంకెన్ని నెలలు అయిపోద్ది? ఇప్పుడు తీసి 6 నెలలు దాటిపోయింది ఆల్రెడీ.
కుట్టేశాను, చీర కొట్టేశాను,
6 నెలలు 8 నెలలు దాటిపోయింది అది తీసి.
కుట్టేశాను, పాలు వేసాను.
ఇలా ఉంటుందండి మనకి.
మనకి హ్యాంగర్లు కొనాలి, హ్యాంగర్లు కొనడానికి వెళ్తాము ఇప్పుడు.
Okay good.
మా ఆయన బదులుగా నేను పదండి పదండి కొందామంటే కదలట్లేదు. కుర్చీ మీద గుమ్మడికాయలో కూర్చుంటున్నారు.
గుమ్మడికాయ పవిడికాయ ఏటి పేర్లు చూసారు ఎంత దారుణంగా పెడుతుందో.
పవిడికాయ అంటే మీరు ఏం చెప్పండి.
పవిడికాయ అంటే మీ లాంగ్వేజ్లో ఒక కాయ అది. దాన్ని ఏమంటారో మీరు గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పవిడికాయ. ఓకే, గుమ్మడికాయ అంటే మీకు తెలుసు, ఆనపకాయ అంటే తెలుసు.
పవిడికాయ
అలాగే పవిడికాయ అని ఒక కాయని అంటారు. ఆ కాయని పవిడికాయ అని ఏ కాయని అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి.
ఓకేనా? అది దాని మీనింగ్ రేపు మేము చెప్తాం, నెక్స్ట్ వీడియోలో చెప్తాము. ఓకేనా?
ఈ డ్రెస్ ఎలా కొనుక్కుంటే కామెంట్ చేయండి.
ఆ పవిడికాయ అనే పేరు నాకు తెలియదు, నవ్వే చెప్తేనే తెలిసింది. యాక్చువల్లీ
అమ్మాయి సరిగ్గా తల్లే నీ గురించి కుట్టుకొని వేసుకుంది మీ అక్క, ఎలా ఉందో చెప్పు.
సూపర్. ఇన్ని రోజులకే చెప్తున్నా, తన డ్రెస్ తీసి అవసరం అయిపోయింది, తన డ్రెస్కి ఇప్పుడు మోక్ష కలిగింది. మీ అన్నయ్య తీసిన డ్రెస్ అవసరమైంది, అది ఇంక ఇప్పుడు మోక్షం కలుగుతుందో చూద్దాం. నా తీసి 8 నెలలు అయిపోయింది చీర తీసి నేను, అది ఇంకెప్పుడు కలుగుతుందో చూద్దాం. అందరూ సంవత్సరాలు గడిచిపోతున్నాయి మాట బట్టలు నిన్ను,
మా అమ్మ మూడు తీసింది, అవే ఇప్పుడు కదులుతాయి.
అవి ఇంకెప్పుడు అవుతాయో చూద్దాం ఇంకా. ఓకేనా?
ఇప్పుడు స్టార్ట్ ఒకటే ఒకటి కుట్టుకొని వేసుకొని చూపెడతాను మీకు కూడా.
Okay, thank you. ఇదిగోండి ఇప్పుడైతే అలా టెంపుల్కి వెళ్తున్నాం. ఉదయం నేను డ్యూటీకి వెళ్ళాను కదా, సో నాకు వెళ్ళడం అవ్వలేదు. ఈవెన్ మధ్యాహ్నం భోజనంకి మాత్రం వెళ్ళిపోయాను. శివ అది రామాలయం దగ్గర సూపర్గా ఉన్నాయి, చాలా బాగా పెట్టారు. ఏదైనా దేవుని అదృష్టం అంటారు. మన వివేక్ అడిగాను వస్తావంటే ఈ ఎండతోటి మరి ఇంకా అంత దూరం రావడం అంటే కష్టం అండి, 4 కిలోమీటర్స్ రావాలి, బాబుని తీసుకున్న కష్టం. అందుకోసమనే ఇదిగోండి ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. ఓకే,
నానా.
Good evening. ఇదిగోండి, మేమైతే present Kerala special matka chilli soda అంట, ఫ్రిడ్జ్లో సోడా. అక్కడికి వచ్చాం తాగడానికి. చూద్దాం, నవ్యాక ప్రయోగిద్దాం ఎలాగుంటుందో.
పర్వాలేదు. ముందు 2 రోజులు ఏమీ లేనట్టుగా అనిపించింది కానీ పర్వాలేదు.
లే కొంచెం ఇదైతే అలాగే అలవాటు అయిపోతుంది, జనాలకు తెలియాలి కదా అంతే.
తెలియాలి కదా.
మా నవ్య మాత్రం వింతగా చూస్తుంది.
ఎంత కాదు, అక్కడ జరుగుతుంది ఎంత అవుతుంది.
ఇక్కడ మన కొత్తపాలెం గోపాలపట్నం దగ్గర పెట్టారు కొత్తగా బ్రాంచ్, చాలా బాగుంది. ట్రై చేద్దాం. నేను కూడా ఇప్పుడు తాగలేదు, ఇప్పుడు నవ్య కోసం తాగుతున్నా మట్కా చిల్లీ సోడా. ఆ పొంగు వచ్చినప్పుడే తాగాలి, అది
అక్కలు కాదు ఫాస్ట్గా
తాగుతావు, ట్రై చేయి.
కూలింగ్.
లేదు, ఇప్పుడేమో వానర్ గారు వచ్చి పట్టుకెళ్ళిపోయారు.
ఇలా ఇలా దూరం పెట్టుకుని తాగేస్తావు.
100 రూపాయలది అంత ఉంటుంది.
నవ్యకి మాత్రం తాగమంటే భయపడుతుంది. చూద్దాం. నీట్గా పేర్చారు, చాలా నీట్గా ఉంది అంబియన్స్ అన్నీ కూడా. కేరళ స్పెషల్ మట్కా చిల్లీ సోడా చాలా రోజుల తర్వాత తాగుతున్నాను, ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా నార్మల్ మొజటోస్ తాగడం తప్పించి ఇది ఎప్పుడు లేదు, కానీ ఇప్పుడు తాగుదాం.
మా ఆయన అయితే ఎప్పుడూ ట్రై చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారని ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. ఇది న్యూ షాప్ పొంగుతుంది. కొంచెం ముందుకెళ్ళి నాని.
ఇదే
ఇప్పుడు తాగండి. మీకు ఏటమ్మంటారండి? ఇదేనా? అలాంటిదమ్మంటారు. 50.
ఎలాగొంది?
సూపర్.
సెకండ్
నువ్వు తాగరా.
వద్దు.
అయిపోయింది కదా, ఇంకేం. ఇదిగోండి, నేను తాగేసాక పొంగు అయిపోయింది, తర్వాత తాగేస్తుంది నీట్గా. పొంగుతో తాగమంటే తాగలేదు
బాగుంటుంది మేడం, హెల్త్కి సంబంధించిందండి.
కదా. హెల్త్కి కూడా మంచిదట నవ్య.
ఈ రెండే ఉంటాయి, ఘాటు స్వీట్.
సూపర్గా ఉంది. ఎవరో వచ్చి ఇది కాస్త చూడండి, విజిట్ చేయండి.
లాస్ట్లో చిన్న గ్లాసులు అలాగే
చాలా అంటే చాలా బాగుంది, బాగా చేశారు, చాలా టేస్ట్గా ఉంది. ఇది ఎక్కడ కొత్తపాలెం ఏరియాలో కొత్త షాపు ఆల్మోస్ట్
కొత్తపాలెం దగ్గర.
ఎవరు తాగరు.
చేస్తారు
నువ్వు తాగముందు.
నాకు టేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా పప్పు వండాను, పప్పు వండమన్నారు, కందిపప్పు వండాను. బుజ్జిగాడికి ముందు తినిపించేద్దామని పప్పు అన్నం వేసి రెడీగా ఉంచాను. వాడు దగ్గర షాప్కి వెళ్ళాడు, ఇక్కడ కిరాణా షాప్కి. ఎప్పుడు అక్కడికి వెళ్తాం కదా రెగ్యులర్గా. ఆ షాప్కి వెళ్ళి జంతికల ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాడు. ఆడైతే మా అమ్మ ఎప్పుడెప్పుడు పెడుతుంది అని చూడండి, కాలు మీద కాలు స్టైల్ మాత్రం తగ్గదు. అమ్మ కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు, డల్గా ఉన్నాడు. మధ్యాహ్నం పడుకోలేదు కదా.